సికింద్రాబాద్ పార్లమెంట్ నియోజకవర్గంలో ఎన్నికల వేడి మొదలైంది. ఎంపీ ఎలక్షన్ క్యాంపెయినింగ్ లో భాగంగా బీజేపీ పార్టీ అభ్యర్థి కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి వారసిగూడ అపార్ట్మెంట్లో కాలనీ వాసులతో సమావేశమయ్యారు. ఈ సమావేశంలో కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి మాట్లాడుతూ గడిచిన 10 ఏళ్లలో మన దేశ ప్రధాని నరేంద్ర మోడీ భారతదేశ చరిత్రను ప్రపంచవ్యాప్తంగా వ్యాపించే విధంగా పరిపాలన కొనసాగించాడు. కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ పాలనలో దేశ ఆర్థిక వ్యవస్థ బాంబు దాడులు, కిడ్నాపింగ్లు చేస్తూ దేశ భవిష్యత్తును అంధకారం చేస్తున్న ఘనత కాంగ్రెస్ పార్టీకే దక్కుతుందని మండిపడ్డారు.
భద్రంగా ఉంటుంది, ఎవరి చేతిలో ఉంటే, ఎవరి నాయకత్వంలో మన దేశానికి బాగు జరుగుతుంది, మేలు జరుగుతుంది ఆలోచించి ఓటేయాలి. దీనికి మీరు ఒక్క ఉదాహరణ చెప్పి నేను పూర్తి చేస్తాను. 10 సంవత్సరాలు దేశాన్ని పరిపాలించారు. నరేంద్ర మోడీ గారు వచ్చి 9.5 సంవత్సరాలైంది. నేను మిగతా స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఏమైంది, కాంగ్రెస్ పార్టీ ఎట్లా దోచుకున్నది దేశాన్ని, ఆ విషయాలు మాట్లాడను. ఈ 10 సంవత్సరాలు, 9 సంవత్సరాలు మాత్రమే లెక్క వేయండి. లాస్ట్ మన్మోహన్ సింగ్ గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు రాహుల్ గాంధీ నేతృత్వంలో 10 సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ దేశాన్ని అధికారం వెలగబెట్టింది. అప్పుడు ఏ రకంగా పరిపాలన ఉండింది, 2014 తర్వాత నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత ఏ రకంగా పరిపాలన ఉన్నది, దేశంలో సమస్యలు ఏ రకంగా ఉన్నాయి, ఒక్కసారి బేరీజు వేసుకోవాలి. 2014 ముందు ఈ దేశంలో ఎక్కడ చూసినా కూడా బాంబు పేలుళ్ళు, ఎక్కడ చూసినా ఉగ్రవాద కార్యక్రమాలు, ఎక్కడ చూసినా పాకిస్తాన్ ఏఎస్ఐ కార్యక్రమాలు, ఎక్కడ చూసినా పోలీసుల మీద దాడులు, దేవాలయాల దాడులు, ట్రైన్లు బాంబులు పెట్టడము, రోడ్ల మీద బాంబులు పెట్టడము, ఆఫీసుల దగ్గర బాంబులు పెట్టడము, దేవాలయాల బాంబులు పెట్టడము, పోలీసులను చంపడము, సివిలియన్స్ చంపడము, ఇది మతకలాలు జరగడము, కర్ఫ్యూలు ఉండడము, అది విపరీతంగా కాంగ్రెస్ హయాంలో 10 సంవత్సరాలు జరిగింది. దేశం స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి జరిగేది, కానీ ఇదంతా చెప్పడం లేదు. ఆ 10 years ఈ 10 years మాత్రమే చూసుకోండి. ఆ 10 years ఏ రకంగా పరిపాలన జరిగింది, విపరీతమైనటువంటి అవినీతి. మన్మోహన్ సింగ్ మంత్రివర్గంలో ఉన్నటువంటి మంత్రులే ఆయన ప్రధానమంత్రిగా ఉన్నప్పుడే సుప్రీంకోర్టు కారణంగా జైలుకి వెళ్లాల్సిన పరిస్థితి. ఎందుకు? లక్షల కోట్లు దోపిడీ చేసినందుకు ఆ రోజు కాంగ్రెస్ పార్టీ మంత్రులు జైలుకి వెళ్ళారు, ఎంపీలు జైలుకి వెళ్ళారు. కాబట్టి అప్పుడు అవినీతి ఏ రకంగా ఉండింది, ఉగ్రవాద కార్యక్రమాలు ఏ రకంగా ఉన్నాయి, దేశ గౌరవం ఏ రకంగా ఉండింది, దేశంలో ఏ రకమైనటువంటి ఆర్థిక పరిస్థితి ఉంది, దేశంలో వ్యవసాయ రంగం ఏ రకంగా ఉంది, దేశ సంబంధించినటువంటి కనెక్టివిటీ ఏ రకంగా ఉంది, భారతదేశ గౌరవం ప్రపంచంలో ఏ రకంగా ఉంది, ఇవన్నీ కూడా ఆలోచించారు. దిల్సుఖ్నగర్ బస్ స్టాండ్లో కూడా బాంబు పేర్లు పెడితే అక్కడ కూడా చంపారు. మూడు కూడా ఒకటే టైంలో, సరిగ్గా 10 గంటలు అంటే 10 గంటల టైంలో ఒకటేసారి పాకిస్తాను 3 ప్లేస్లలో బాంబులు పెట్టింది.
సరిగ్గా 10 గంటలకు 3 ప్లేస్లలో 02 బాంబు పేలులు జరిగాయి. అంతెందుకు, బాంబేలో నడుస్తున్న ట్రైన్లు 7 ట్రైన్లలో బాంబులు పెట్టి చంపారు. పాకిస్తాన్కు సంబంధించినటువంటి ఉగ్రవాదులు పార్లమెంటు మీద దాడి చేశారు, విమానాలు హైజాక్ చేశారు. వాళ్ళు చేయనటువంటి రాష్ట్రం లేదు, సిటీ లేదు. కానీ ఈరోజు ఎక్కడ కూడా మనకు కనిపించదు ఆ రకమైన కార్యక్రమాలు. పూర్తిగా కనుమరుగైపోయింది. ఎవడు కూడా నేను పాకిస్తానీ ఐఎస్ఐ అని చెప్పుకునే పరిస్థితి ఉంటే వాడు ఉండడు కాదు. ఆ రకంగా నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో ఒక అద్భుతమైనటువంటి పరిపాలన తీసుకొచ్చారు, నీతివంతమైన పరిపాలన. నరేంద్ర మోడీ గారు వచ్చి 9 సంవత్సరాలైంది, ఒక్క రూపాయి దుర్వినియోగం జరగదు. మమ్మల్ని తిట్టేటోడు కూడా నరేంద్ర మోడీ గారు అవినీతి పడ్డారు తిట్టాడు. ఆయన ఏం చెప్తాడు? దేవాలయం కట్టాడు అన్యాయంగా, రాముడు దేవాలయం కట్టాడు, ఈయన ఆర్టికల్ 370 తీశాడు అది చెప్తాడు తప్ప ఈయన అవినీతి పడ్డాడు అన్నాడు. ఎందుకంటే ఆ నీతివంతంగా పనిచేస్తాడు. ఈ 9.5 సంవత్సరాల్లో ఒక్కరోజు కూడా సాటర్డే కానీ సండే కానీ పండుగ రోజు కానీ ఆయన బర్త్డే రోజు కానీ ఏ ఒక్క రోజు కూడా సెలవు తీసుకోకుండా పనిచేసినటువంటి వ్యక్తి నరేంద్ర మోడీ గారు. ఏ ఒక్క రోజు కూడా ప్రపంచంలో భారతదేశ గౌరవం పెంచారు. మీ బంధువులు స్నేహితులైన మీ విదేశాలు ఉంటే అడగండి, నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత మన భారతదేశ గౌరవము, భారతీయుల గౌరవము ప్రపంచంలో ఏ రకంగా పెరిగింది. అంతేకాదు, అనేక కార్యక్రమాలు, జాతీయ రహదారులు, రోడ్లు అద్భుతంగా వేసాం, పెద్ద పెద్ద రోడ్లు, విమానాలు పెంచాము, ఎయిర్పోర్ట్లు కట్టాము, హాస్పిటల్స్ కట్టాము, ఎయిమ్స్ హాస్పిటల్స్ కట్టాము, మెడికల్ కాలేజీలు కట్టాము, కొత్త ఇంజనీరింగ్ పెట్టాము, యూనివర్సిటీస్ పెట్టాము. అన్ని రకాలుగా మన హైదరాబాద్లో మన రైల్వే స్టేషన్, సికింద్రాబాద్ రైల్వే స్టేషన్కు ఎయిర్పోర్ట్ లాగా కడుతున్నాం. ప్రధానమంత్రి గారు స్వయంగా వచ్చి భూమి పూజ చేశాడు. పనులు జరుగుతూ ఉన్నాయి. ఇంకో 2 సంవత్సరాలు పడుతుంది. ఎందుకంటే ట్రైన్లు అట్లనే నడుస్తుండాలో, మనం కట్టుకుంటూ పోవాలి, ఆపడానికి లేదు. కాబట్టి కొద్దిగా ఆలస్యమైంది. పనులు జరుగు 20%, 25% పనులు అయినాయి ఇప్పటికీ. ఎయిర్పోర్ట్ లాగా రాబోతుంది. 720 కోట్లు తీసుకొచ్చాను నేను. ప్రధానమంత్రి గారిని సాయంగా తీసుకొచ్చి దానికి భూమి పూజ చేయించాను. మన నాంపల్లి రైల్వే స్టేషన్ 350 కోట్లతో అది కూడా అట్లనే కడుతున్నాం. ప్రధానమంత్రి గారు వర్చువల్గా పూజ చేశారు దాన్ని కూడా.